కొంచెం జరగరా, నాకు స్పేస్ కావాలి. స్పేస్. అక్కడ శాండ్విచ్ బాగుంటుంది, సాస్ ఎక్కువ వేస్తారు, రైస్ తక్కువ వేస్తారు. ఓకే,
మీరు మాత్రం వేషాలు ఎక్కువ వేస్తున్నారు.
అరవిందా, ఏ అరవిందా, నిన్నే
పక్కన నడవకూడదు, ఎక్కడా కనపడకూడదు అని మరీ గుమ్మం ముందు గోర్ఖాలకు ట్రీట్ చేస్తే మనుషులు ఇలాగే వైల్డ్గా తయారవుతారు.
వన్ అండ్ హాఫ్ ఇయర్ నుండి ప్రేమిస్తున్నా. ఎప్పుడు మాట్లాడాలన్నా స్పేస్ కావాలి స్పేస్ కావాలంటావేంటి? రేపు కానీ నాకు టైం ఇవ్వలేదనుకో, సూసైడ్ చేసుకుని ఆ నోట్లో నీ పేరే రాస్తా.
ఎందుకు మీకు ఆ కోపం? ఎందుకు
నేను నవ్వుతున్నాను, మీరే కోపంగా ఉన్నారు.
మీరు కోపడుతున్నారు? నాకు కనిపిస్తుంది.
అరవింద్ గారు, నేను శాంతారాంలా కామ్గా ఉన్నాను, మీరే సూర్యకాంతంలాగా అరుస్తున్నారు.
నేను హ్యాపీగా ఉన్నాను, మీరే. ఏమైంది? ఎందుకంత కోపం?
అసలు నా కోపం ఏంటి? నా కోపం లేదు, మీరే అరుస్తున్నారు. I'm good.
అదే ఎందుకని?
నేను నవ్వుతున్నా కోపంగా ఉన్నానని మీకెలా తెలుసు?
పైకి మనం ఏం చెప్తామో అది మనం కాదు. శాండ్విచ్ బాగుంది కదా, టఫ్గా కనిపిస్తారు గాని మాట వింటారు.
మా నాన్న చనిపోయినప్పుడు వెనక నుంచి ఒకడు ఎక్కడ నరికాడు నీలంబరి. ఆ మంట ఎంతమందిని చంపినా పోలేదు, ఎంత ఏడిచినా పోలేదు, చివరికి మా ఊరు వదిలేసి వచ్చేసినా పోలేదు. కానీ ఫస్ట్ టైం అమ్మాయిని కలిసినప్పుడు చాలా రోజుల తర్వాత నవ్వాను. అప్పుడు తగ్గిందది. విచిత్రం ఏంటో తెలుసా? ఆ అమ్మాయి చదివే చదువు నా సమస్య ఒకటే. అందుకేనేమో తను క్యాజువల్గా మాట్లాడే ప్రతిదీ నాకు సొల్యూషన్లా కనిపిస్తుంది.
వినే టైము చెప్పే మనిషి వల్ల విషయం విలువే మారిపోతుంది నీలాంబరి. ఇది నేను వినాల్సిన టైం, అరవింద చెప్పాల్సిన మనిషి.
ఇగో అబ్బాయిలు, ఈ ఇల్లు నీది కాదు, నీది కాదు, కోర్టుది. కోర్టుదా?
देखा देखा, तेरे वजह से देख क्या हुआ।
డెబ్బయో వాయిదా, నీకు లక్కీ నెంబర్ కదా.
ఏయ్ బాలు, ఏంటా గొడవ?
ఇది ఇట్లా నించొని చెప్తే తేలదండి. ఆ కోటు వేసుకున్నోడి పేరు అమానుల్లా, ఆ షేర్వాణి వేసుకున్నోడి పేరు సుబానల్లా. బ్రదర్స్. వాళ్ళకి పురాణ పుల్లో బంగళా ఉంది. పంపకాల్లో గజం తేడా వచ్చింది. ఏ గజం నాకు హై, ఏ గజం నాకు హై అని ఇరవై ఏళ్ళు కొట్టుకుంటూనే ఉన్నారు. అలా
గజం గురించి గొడవ, పద సాల్వ్ చేద్దాం. కోట్లు గిట్లేందుకు?
ఓ బల్లెటోళ్ళండి బాబు. ఆ ఒక గజం మీద మా గురువు గారు ఈ వెయ్యి గజాల స్థలం కొన్నారు. ఆయన టేకప్ చేసిన first and last civil case ఇదే. ఇప్పటివరకు సాల్వ్ అవ్వలేదు, ఇక అవ్వదు కూడా.
ఏమీ తేలని దానికి ఇప్పుడు ఎందుకు వచ్చారు?
కేసు తేలే వరకు ఆ బంగళా ఎవరికి చెందదని కోర్టు నోటీస్ ఇచ్చింది. ఆ నోటీసులు తీసుకెళ్ళడానికి వచ్చారు.
అయ్యయ్యో, పాపం ఇల్లు లేకపోతే ఎక్కడుంటారు?
అయ్యో, దానికి ఏం లోటు లేదండి. ఆ బంగళా ఎదురుగానే ప్లాట్ఫామ్ మీద రెండు రేకుల షెడ్లు ఉంటే అవి రెంట్కి తీసుకుని మరీ వచ్చారు.
రెంట్ కా? అరెరెరెరే. పాపం వాళ్ళ దగ్గర ఇంకేం మిగిలింది బాలు? ఆ పాత కారు, డొక్కు స్కూటర్ తప్ప మొత్తం పిండేశారుగా.
అన్నీ డబ్బు కోసమే చేస్తామంటండి. ఆ కేసు మా గురుగారి సెంటిమెంటు. ఆయన రిటైర్ అయ్యే వరకు అది అలా నడుస్తూనే ఉంటుంది. వాళ్ళు అలా పచ్చ కొట్టుకుంటూనే ఉంటారు. అమానులా, ఓ గర్ ఖాళీ కరో, సర్కార్ ఆతా, జాओ జాओ.
ఛీ, మీరు మారరా అసలు.
డిపార్ట్మెంట్ వాళ్ళతో మాట్లాడి సెక్యూరిటీగా కానిస్టేబుల్ పెట్టండి.
అరవింద్ గారు, మీరు విడివిడిగా చూడకండి, కామం కనిపిస్తుంది. అదే కలిపి చూశారనుకోండి కామన్ గా ఉంటుంది.
నేను బయటికి వెళ్ళాలి, వస్తావా? ఇంకా ఏమైనా క్రాంప్ తీయాలా?
తను చిన్నప్పటి నుంచి అంతే రాఘవ, ఎవరన్నా నాతో మాట్లాడితే చాలు వాడిని లాగేసుకుంటుంది. వెళ్ళవయ్యా బాబు, మళ్ళీ నా ప్రాణం తింటది. వెళ్ళు వెళ్ళు.
రైట్కి వెళ్దాం.
లెఫ్ట్కి వెళ్ళాలి కదా.
ఆహా, ఇటు ట్రాఫిక్ ఎక్కువ ఉంది, రైట్కి వెళ్దాం.
ఓకే.
రే చిన్నయ్య రా. చిన్నయ్య చిన్నయ్య
అవి నాకు చిన్న పనుంది, నువ్వు డ్రైవ్ చేసుకు వెళ్ళిపోతావు, చూసుకుని వచ్చేస్తాను.
ఇలా సడన్ ప్రోగ్రామ్స్ పెట్టకు Raghava, I don't like all this.
ఈ ఒక్కసారి కవి ప్లీజ్.
సరే వెళ్ళు.
ఒక నిమిషం.
Sir, order please.
వాళ్ళకు అర్థం కాదు, నాకు ఓపిక లేదు. నువ్వే ఎదురు తీసుకురా బ్రదర్.
Okay sir.
నువ్వు భయపడి ఆడుకో ఉరికినావని ఊర్లో అనుకుంటాడారాపా.
అట్నే అనుకోని కొండను చూసి కుక్క మురిగితే కొండకు సేట తగ్గితే తప్పేమిరా?
బసిరెడ్డి కొడుకు బాలిరెడ్డి నువ్వు గాన కనపడితే సంపుతాను, ఎచ్చులు పోతాడు చిన్నయ్య.
రెడ్డి, పైకి మనం ఏం చెప్తాము అది మనం కాదు.
Sorry sir.
బాలరెడ్డిది కోపం కాదప్పా, భయం. అది కాదని వాళ్ళ ఊళ్ళో వాళ్ళకి చెప్పుకోవడానికి నన్ను నరుకుతానంటాడు. ప్రేమకైనా పగకైనా మొహం కావాలి రామరెడ్డి. అందుకే నా మొహం తప్పించిన. శత్రు లేకుండా ఎన్ని దినాలు గాళ్ళు కత్తులు తిప్పేది. మా జేజీ నరకటం నీ లక్షణం రానింది, అవలక్షణం లేక మనమండి కదా. అది మార్చుకుందామని, పెళ్ళాం పిల్లలతో మీరు బ్రతకడం నేర్చుకుంటారనే ఇల్లుని అయ్యలేనమ్మను వదిలేసి వచ్చేసిన. అదర్థం చేసుకోకుండా చేతులు బిగిస్తే ఎట్ట స్వామి? తినండి.
నోరు జారినాం చిన్నయ్య, మన్నించు.
మూసన్నా, సారీ బ్రదర్. ప్రతి మనిషి బాంబూసన్నా, ఊరికే పేల్చకాకండి. లే, ఇక్కడంతగా నచ్చినట్లేదు, దారి లేదని తినిపోండి. అమ్మెట్టా ఉంది, ముసలిది బానే ఉంటదిలే, మొండి పేణం. ఓ ఉసనా,
అయ్యా.
రోడ్డు జాగిలంగా ఉందని వంద రెండు వందలు కొట్టకాకు, యాభై అరవైలో పో.
అట్నా చిన్నయ్య.